సో ముస్లిం పాలకులు ఆనవాళ్లు ఉండొద్దు. ఓకే, ముస్లిం పాలకుల ఆనవాళ్లు తెలంగాణలో ఉండొద్దు అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. మేము అధికారంలోకి వచ్చేనాక వాటిని తొలగిస్తాం. ఆ దమ్ ఆ దమ్ము ధైర్యం సీఎం కు ఉందా? రాష్ట్ర చిహ్నంలోని కాకతీయ తోరణం ఉండాల్సిందే. ఏలేటి ఎమ్మెల్యే పదవులకు కేసీఆర్, కేటీఆర్ అనర్హులు. రాష్ట్రంలో సిబిఐ అనుమతించాలి. సీఎం కు బండి సంజయ్ బహిరంగ లేఖ. సో నార్మల్ గా ఏంటంటే ఇటు అటు ఇటు అంటే తెలంగాణ రాష్ట్రీయ గీతం పైన కావచ్చు, లేకుంటే తెలంగాణ చిహ్నం ఏదైతే ఉందో సో దానిపైన కావచ్చు, సో తెలుగు తల్లి తెలుగు తెలంగాణ తల్లి చిహ్నం పైన కావచ్చు, సో తెలంగాణ రాష్ట్రం యొక్క ఏదైతే ఆ ఎంబ్లమ్ ఉందో అంటే ఏదైతే స్టాంప్ ఉందో సో దానిపైన కూడా చాలా ఏ పార్టీ నాయకులేమో ఆ పార్టీకి ఇష్టారాజ్యంగా చెప్తున్న పరిస్థితి. కొంతమంది ఏమో కాకతీయ కళాతోరణం వద్దు అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి, కొంతమంది ఏమో చార్మినార్ వద్దు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏమో అమరవీరుల స్తూపమాడ పెట్టిన పరిస్థితి. సో ఇట్లా అనమాట. ఏదైనా ఏదేమైనప్పటికీ సో దానిపైన కొంచెం అటు ఇటు ఆ విమర్శలు ప్రతి విమర్శలు వచ్చినప్పుడు సో దాన్ని కొంచెం పోస్ట్పోన్ చేసి దాని దాని గురించి మళ్ళోసారి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధికారం ఇప్పుడే చెప్పింది. సో bjp అధికారంలోకి వచ్చిన వెంటనే ముస్లిం పాలకుల ఆనవాళ్లు లేకుండా చేస్తామని బీజేఎల్పీ నేత alleti maheshwarreddy సంచలన వ్యాఖ్యలు చేశారు. అలా చేసే ధైర్యం సీఎం రేవంత్ రెడ్డికి ఉందా అని ప్రశ్నించగా చిహ్నంలో కాకతీయ తోరణం ఉండాల్సిందేనని డిమాండ్ చేశారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డికి బండి సంజయ్ బహిరంగ లేఖ రాశారు. రాష్ట్రంలోకి సిబిఐ రాకుండా ఉన్న ఉత్తర్వులను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నేడు bjp ఆఫీసులో అవతరణ వేడుకలు. సో ఇట్లా అన్నమాట. సో తెలంగాణ చిహ్నం పైన ఏదైతే ఉందో సో దానిపైన కంపల్సరీ కాకతీయ తోరణం ఉండాల్సిందే అని చెప్పేసి వీళ్ళు చెప్తున్న పరిస్థితి. సో కొంతమంది ఏమో చార్మినార్ని తీసేయాలని చెప్తున్న పరిస్థితి. సో ఇట్లా ఎవరికి వారు ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళ ఇష్టారాజ్యంగా చెప్తారు. కానీ ఇవన్నీ కాదు. సో మాకు కావాల్సింది తెలంగాణ రాష్ట్రీయ గీతం కాదు, లేకపోతే పదిహేనులుగా మనకు తెలంగాణ రాష్ట్రీయ గీతం లేదు, కానీ మేము ఉండలేము ఉన్నాం కదా. సో మాకు ఈ రాష్ట్రీయ గీతం కాదు, చిహ్నం కాదు, మాకు ప్రజల బతుకులు మారాలి, అమరవీరులను గుర్తించాలి. గత ప్రభుత్వం పదిహేనులలో ఎప్పుడు గుర్తించాలి, అలాంటిది ఇప్పుడైనా సరే అట్లీస్ట్ ఈ ప్రభుత్వం అయినా సరే గుర్తించాలి, వాళ్ళ త్యాగాలను గుర్తించాలి, వాళ్ళ కుటుంబాలకు ఆదుకుంటామని చెప్పేసి ఏదైతే చెప్పారో సో ఆదుకోవాలి, మా బతుకులు మారాలి అని చెప్పేసి చాలా వరకు ప్రజలు అంటారు, ఉద్యమకారులు ఇప్పటికీ అంటారు తెలంగాణ వచ్చింది కానీ బతుకులు మారలేదు, సో మాకు ఆ బతుకులు మారాలి అని చెప్పేసి ఇప్పటికంటూ. సో కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి కొంచెం ప్రజల సమస్యల పైన ప్రజల బతుకుల పైన దృష్టి సారిస్తే బాగుంటుంది.